హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను yummy yummy and tasty semiya ఉప్మా ఎలా చేయాలో చూపించబోతున్నాను. అవునండి, ఏం ఎమ్మీనో ఏం టేస్టీనో అంటారా? కొంతమందికి అయితే ఈ ఉప్మా, ఈ semiya ఉప్మా అనేవి నచ్చవండి. మరి అది పొడి పొడిగా రాకపోవడమో, ముద్దగా రావడమో, అలా అవ్వడమో మరి ఎందుకో. కానీ ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మరీ మరీ చే తింటారు. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులోకి నేను ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను. సేమియా అనేది లో ఫ్లేమ్లో మంటను సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ semiya ఉప్మాకంతా ఇక్కడ ఎంత మంచిగా వేయించుకుంటే అంత బాగా వస్తుంది పొడి పొడిగా. ఇలాగ బ్రౌన్గా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే పాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలానే కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత ఒక రెండు చిల్లీ వేసుకుంటున్నాను నేను, మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. తర్వాత ఒక మీడియం మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని ఆనియన్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి వెజిటేబుల్స్ మీకు నచ్చినవి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, తర్వాత స్వీట్ కార్ను, క్యాప్సికమ్ కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. తర్వాత బఠానీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి కొద్దిగా రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. రాళ్ళుప్పు కూడా వేసిన తర్వాత ఆ ముక్కలంతా బాగా సాల్ట్ పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత కుక్ అయిపోయింది. ఇందులోకి ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను నేను. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని వాటర్ బాగా మరగనివ్వాలి. చూడండి, బాగా మరిగి ఈ వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అయిపోయాయి ఇందులోనే. తర్వాత ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ సేమియా వేసేసుకొని ముందుగా మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఈ సేమియా ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు మంటను హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తర్వాత చూడండి, ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మరీ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. తర్వాత చూడండి, బాగా పొడి పొడిగా అయిపోయింది semiya ఉప్మా. ఇంకా మీకు చల్లారిపోతే ఇంకా బాగా పొడిగా ఉంటుంది. అంతే. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది semiya ఉప్మా అయితే. ఇంకా వేడివేడిగా పల్లీల పొడితో కానీ లేదంటే మ్యాంగో పికెల్తో అయితే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ semiya ఉప్మా రెడీ. మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి.